ఒకటి కాదు, రెండు కాదు, మొత్తానికి సమంత లైఫ్లో ఎన్ని ట్విస్ట్ల అన్నట్లుగా మారిపోయింది. ఇక డివోర్స్ విషయంలో ఒక ట్విస్ట్ ఉంటే ఇప్పుడు సమంత మ్యారేజ్ పై మరో ట్విస్ట్ వెల్లువెత్తుతుంది. అయితే ఇప్పటికే శామ్ తన ప్రియుడు డైరెక్టర్ రాజ్తో కలిసి అఫీషియల్ చేస్తూ వచ్చేసింది తన పెళ్లి వ్యవహారాన్ని. ఇప్పటికే రాజ్ కుటుంబ సభ్యులతో కలిసి తనైతే డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లానింగ్స్ చేస్తున్న కొన్ని విజువల్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రాగా, ఇక రాజ్ మొదటి భార్య అంతే ఫాస్ట్గా అయితే సోషల్ మీడియాలో శామ్పై కాంట్రవర్సీ పోస్టుల్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక రాజ్ మొదటి భార్య విషయానికి వస్తే రాజ్తో కలిసి వర్క్ చేస్తూ అసిస్టెంట్ డైరెక్టర్గా అయితే తన కెరియర్ని కొనసాగిస్తూ వీరిద్దరూ ప్రేమించుకుని మరి పెళ్లి చేసుకున్నారు. అయితే గత కొన్నేళ్ల క్రితమే చైతన్యతో డివోర్స్ అయ్యే ముందే శామ్ రాజుల మధ్యన పరిచయం ఏర్పడుతూ వచ్చింది. ఇక రాజ్ సైతం తన మొదటి భార్యతో డివోర్స్ తీసుకున్న చర్చలు, గొడవలు కూడా అప్పుడు వెల్లువెత్తుతూ వచ్చేసాయి. అలా అసలు ఏం జరుగుతుంది ఏమో, శామ్ లైఫ్లో ఎన్నో ట్విస్టులు అయితే మొదలైపోయాయి. ఆఖరికి ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎన్నో సోషల్ మీడియా కాంట్రవర్సీస్, ఆఖరికి మొదటి భార్య ఎన్నో కాంట్రవర్సీ పోస్టుల్ని షేర్ చేసుకుంటూ రావడంతో శామ్ ఫ్యాన్స్ అయితే వీటన్నిటిని ఖండిస్తూ వస్తున్నారు. మొదట్లో చైతన్య సమంతల డివోర్స్ టైంలో శామ్ని విమర్శిస్తూ ఎన్నో మాటలు అన్నారు. ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుని తన హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తుంది అనుకుంటే ఇప్పుడు కూడా కాంట్రవర్సీ చేస్తున్నానికి మీకు మనసు ఎలా వస్తుంది అంటూ క్రేజీ కామెంట్స్ తెలియజేస్తున్నారు.